నైనా మరి నాన్న ఒక్కడున్నాడు ప్రభా, మరి సహాయం దయచేయండి. నైనా మరి మిగతా వాళ్ళు వేరే ఊర్లోకి పోయినారు, సహాయం దయచేసి నీ కృప చూపించి నడిపించండి. కొడుకులు బిడ్డలు ఎంతమంది నాన్న?
ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు.
ముగ్గురు బిడ్డలు కొడుకు ప్రభా, మరి సహాయం దయచేయి. వాళ్ళ పెళ్ళిళ్ళు అంటే వాళ్ళందరికీ ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చండి. కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లులను, నైనా మనమళ్ళు మనమరాళ్ళు ఉంటే వాళ్ళని కూడా దీవించండి, ఆశీర్వదించండి, ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చండి. మీ చిత్తం నెరవేర్చండి. మిమ్మల్ని ప్రేమించే కుటుంబంగా ఈ కుటుంబం ఉంచండి తండ్రి. స్తోత్రాలైనా స్తోత్రం, స్తోత్రం, వందనాలు ప్రభా. మీ అభిషేకంతో నాన్నని నింపండి. మీ అభిషేకం దయచేయండి, మీ అభిషేకం దయచేయండి, మీ అభిషేకం దయచేయండి, మీ తాకిడి దయచేయండి, మీ తాకుదల దయచేయండి. మీరే తాకండి నాయన, తాకండి, తాకండి, తాకండి. పరిశుద్ధాత్ముడా తాకండి, పరిశుద్ధాత్ముడా మీరు తాకండి. మీరు తాకుతున్నందుకు స్తోత్రాలు. ఈ నాన్నను తాకుతున్నందుకు స్తోత్రాలు, ఆరోగ్యం ఇస్తున్నందుకు స్తోత్రాలు, నెమ్మదిస్తున్నందుకు స్తోత్రాలు, సంతోష సమాధానాలు ఇస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి. మీరే తాకుతున్నారు నాయన, తాకుతున్నారు నాయన, మీరు తాకుతున్నారు నాయన. స్తోత్రం, వందనాలు ప్రభా. నైనా మరి సహాయం దయచేసి నడిపించండి. అవసరాలు అక్కర్లు తీర్చండి. గుండె బాగుగా కొట్టుకొనొచ్చు మీ యందు ఉప్పొంగాలి ప్రభా. మంచి ఆరోగ్యం నింపండి. బీపీ, షుగర్ నార్మల్ రావాలి. ఎటువంటి అనారోగ్యం గురి కాకూడదు ప్రభా. మరి ఈ యొక్క ఎండాకాలం నుంచి వర్షాకాలానికి మార్పులు వస్తూ ఉన్నాయి. వాతావరణంలో చేంజెస్ విపరీతంగా వస్తున్నాయి. సహాయం దయచేసి ఎటువంటినైనా మరి అనారోగ్యానికి, జలుబుకు నైనా తండ్రి గురి కాకుండా, తలనొప్పికి గురి కాకుండా, జ్వరానికి గురి కాకుండా కాపుదల భద్రత దయచేసి నడిపించండి. మిమ్మల్ని ప్రేమించే కుటుంబంగా ఈ కుటుంబాన్ని ఉంచండి తండ్రి. సాయం దయచేయండి. తన భార్యను కూడా దీవించండి. సాయం దయచేసి మంచి ఆరోగ్యంతో క్షేమంతో నింపండి. శాంతి, సంతోష, సమాధానాలతో నింపండి. మిమ్మల్ని నమ్ముకొని జీవించినట్లుగా చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి దూరపరిచి నడిపించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మీరు ఈ నాన్నను తాకుతున్నందుకు స్తోత్రాలు, తాకుతున్నందుకు స్తోత్రాలు, తాకుతున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. మీ చిత్తం నెరవేరుస్తున్నందుకు స్తోత్రాలు. ప్రతి విధమైనటువంటి చేతబడి, చిల్లంగి, బాణమతి, మాంత్రిక క్షుద్రశక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవునుగాక యేసునామములో. మీ యొక్క యేసు రక్తాన్ని తన మీదకి చిలకరిస్తున్న యేసునామములో విడుదల కలుగునుగాక. ఆయాసం అంతా తొలగిపోవాలి. ఆయాసం ఉన్నది అని చెప్తున్నాడు ప్రభా నాన్న తండ్రి. ఈ నాన్నకుండే ఆయాసం తొలగించండి. ఆరోగ్యం దయచేయండి, క్షేమం దయచేయండి, సంతోష సమాధానాలు దయచేయండి. ప్రతి విధమైనటువంటి కీడు నుంచి దూరపరచుదురని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ ఈ భూపనపాడులో మీ కొరకు జీవించినట్లుగా మీ కార్యాలు జరిగించండి తండ్రి. అందరినీ దీవించండి, తన వారందరినీ దీవించండి, క్షేమం అనుగ్రహించి నడిపించుదురని. అయినా మరి గవర్నమెంట్ చేంజెస్ అవుతుంటుండగా తండ్రి, మరి మీ చిత్తం ప్రభా, మీ చిత్తం జరిగించి నైనా పేదలకు కనికరించే వారిని లేపండి. నైనా మరి క్రైస్తవ బిడ్డలను ప్రేమించే వారిని లేపండి. మిమ్మల్ని నైనా గౌరవించే వారిని లేపండి. మీ కొరకు జీవించే వారిని లేపండి తండ్రి. నైనా మరి కులభేదాలు, మతభేదాలు మా దేశంలో ఉండకుండా ఆ కులభేదాలు కలిగించే దయ్యపు శక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవాలి. మతభేదాలు కలిగించే దయ్యపు శక్తులన్నీ మా దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి యేసునామంలో. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ నైనా అధికారులతో మాట్లాడండి. మాట్లాడి పేదలను నైనా పేదలకు న్యాయం చేసే వారిని లేపండి. అభివృద్ధి రావాలి. రోడ్లు వేసేవారిని లేపండి తండ్రి. రోడ్లు కనెక్టివిటీ నైనా మరి తండ్రి సహాయం దయచేయండి. ఊరు ఊరు, గ్రామ గ్రామం, అన్నీ ఒక గ్రామంతో ఇంకొక గ్రామము, ఒక మండలంతో ఇంకొక మండలము నైనా కనెక్టివిటీ రావాలి, మంచిగా రావాలి. గుంతలుండే రోడ్లన్నీ బాగా కావాలి యేసునామములో. సహాయం దయచేసి నడిపించండి. ఈ కుటుంబాన్ని బహుగా దీవించుదురని ప్రార్థన చేస్తూ, ఆరోగ్యంతో క్షేమంతో నింపుతున్నందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ నాన్నకు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, ఆయాసం తొలగించినందుకు వందనాలు చెల్లిస్తూ, మేము నమ్మి విశ్వసిస్తున్నాం, మీ మీదనే విశ్వాసం ఉంచుతున్నాం. మీరు పొందిన గాయముల ద్వారా స్వస్థత, విడుదల, ఆరోగ్యము, క్షేమము, నెమ్మది, పరలోకము, సంతోషము, సమాధానం కలుగునుగాకని ప్రకటన చేస్తూ, నా రక్షణ ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, ఎవరు కూడా ఇంటి వారు నైనా నరకానికి వెళ్ళడానికి వీలు లేదు యేసునామములో. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ యేసునామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. యేసునామమునకే సంపూర్ణమైన విజయం కలుగునుగాక. అపవాదికి సిగ్గు, అపజయం, ఓటమి కలుగునుగాక. నాకు, నా భార్యకు, నా పిల్లలకు జయం కలుగునుగాక అని చెప్పండి నాన్న.
నాకు, నా పిల్లలకు జయం.
భార్యకు, పిల్లలకు, అందరికీ, మనుమలు మనవరాళ్ళకు జయం కలుగునుగాక. యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.